చిట్టి చిట్టిగా ఉంటుంది రోజ్, చెట్టు అంతా పూస్తుంది. బట్ దీనికి ఇంకా కొంచెం ఆ డిఏపి ఎరువు అంటారు కదా, అది కొంచెం తెచ్చి వేయాలి. సో ఈరోజు ఫార్మేషన్ అంతా చూసాను, దీంట్లో ఏమేం ప్రాబ్లం ఉంది ఏమి అంతా నోట్ చేసుకుంటాను. సో నేను కదిరిలో ఉన్నా సరే, చిత్తూరు ల్యాండ్ ఇది, కదిరిలో ఉన్నా నేను అదంతా టోటల్ ఏమేమైతే ప్రాబ్లం ఉందో అదంతా రాసుకొని దాని ప్రకారం మళ్ళీ నేను వర్క్ ఫోన్లోనే చేయిస్తూ వస్తాను. మీకు తెలుసు ఈ చెట్టు మామిడి చెట్టు డిఫరెంట్ అనమాట. ఎలా అంటే ఇది అతను అదేమది బెంగళూరు కాయ అని ఇచ్చాడు. బట్ నేను తెచ్చాక అది ఏమవుతుందంటే ఫస్ట్ ఒక స్టెమ్ వస్తుంది, ఆ స్టెమ్కి మళ్ళీ సైడ్ ఒక 5-6 స్టెమ్స్ ఇట్లా వస్తుంది, డిఫరెంట్. సో ఇదైతే నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఆరెంజ్ చెట్టు అని చెప్తే నేను తెచ్చాను, కానీ అందులో ఫ్రూట్ కూడా ఉండింది. అప్పుడు ఇట్లా వస్తుంది కాయలు, ఇట్లా ఫ్లవర్ ఇలా వస్తుంది, ఈ ఫ్లవర్ మళ్ళీ ఇట్లా కాయలు అవుతుంది. బట్ ఇది ఏమి అని అయితే నాకు అర్థం కావట్లేదు, ఏమైనా ప్లాంట్ మారిందా ఏమి అని నాకు తెలీదు, బట్ చూడాలి. ఇట్లా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇదిగోండి ఇలా ఉంది. బట్ ఇది కాయలు అవుతుందా ఇంతేనా, ఫస్ట్ ఏమన్నా ఇలా వస్తుందా నాకు తెలియదు. సో ఇదైతే నా చేతులతో నేను స్వయంగా చిన్ని చిన్ని ఇటుకలు, చిన్న మేస్త్రీని అయిపోయి ఆ చిన్ని చిన్న ఇటుకలు తెచ్చి ఈ బండలు చిన్న చిన్నవి ఉంటే అవన్నీ ఇలా సెట్ చేసా. ఇది చూడండి ఎంత బాగుంది. మనము చిన్ని చిన్ని డైరీలు అంటాం కదా, డైరీ ఫ్లవర్స్. సో ఈ ఆర్ట్ అంతా నేను వేసాను మీకు తెలుసు. బట్ అక్కడున్న రోల్ మాత్రం మసాలా నూరుకోవడానికి ఎప్పుడైనా. సో మేము ఇక్కడ వచ్చి కట్ల పొయ్యిలో మట్టి పాత్ర కానీ సత్తు పాత్ర కానీ పెట్టి కట్ల పొయ్యిలో చేయడానికి నేను ఈ రోలు టెంపరీగా ఉండని ఇక్కడ పెట్టాను. బట్ ఇక్కడ కూడా కిచెన్కి సంబంధించి నేను ఏమన్నా చెయ్యాలి, చిన్ని చిన్నవి నూరుకోవడానికైతే ఇది. And very strong Tamil Nadu work ఇది. సో ఇక్కడ తమిళనాడు సైడ్ నుంచి తెచ్చి చాలా మనం అది కొబ్బరైనా ఏదైనా నిమిషాల్లో నూరేయచ్చు, వెరీ స్ట్రాంగ్. సో ఇది ఇక్కడ పెట్టాను. ఇది యాక్చువల్లీ ట్యాంక్ సిట్అవుట్లా ఉంటుంది, ఎప్పుడైనా కూర్చోవడానికి ఇట్లానే దీనిపైన హ్యాపీగా ఎంతమంది దాన్ని కూర్చోవచ్చు. భోజనం చేయాలంటే కూడా దీని మీద భోజనం చేయొచ్చు ట్యాంక్. అలాగే అరటి చెట్లు అయితే ఇదే చాలా కాయలు ఇచ్చింది నాకు, వెరీ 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 చాలా టేస్టీ. ఆల్రెడీ గెల చూడండి, ఇది దీన్ని ఏమంటారు, అది చక్కెర కేళి కాదు కాదు, చిట్టి చిట్టి అంటిపళ్ళు అండి. తీపి ఉంటుందంటే మనం ఒక తేనె అంటి పండుకు తేనె వేస్తే ఎంత తీపి ఉంటుందో అంత తీయగా ఉంటుంది. చాలా గెలలే ఇచ్చింది. కనీసం అంటే నాకు ఇప్పటికి ఒక 6-7 గెలలు ఇచ్చింది. సో ఆ వెనక ఒక చెట్టు ఉంది, నేను బయటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. పెద్ద పెద్ద ఆరెంజ్ ఫ్లవర్స్, ఆస్ట్రేలియన్ ప్లాంట్ అంటారు. సో బయటకు ఒక్కసారి రండి, అది కూడా మీకు చూపిస్తాను. సో కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా చూపించవచ్చు, చూడండి. సో అక్కడైతే ఉంది. సో తర్వాత చూపిస్తా. మల్లె చెట్లు ఇవి, మల్లె తీగలు. అక్కడ ఉంది ఆరెంజ్. ఇక్కడ కూడా అరటి గెల ఉంది, ఒకసారి చూడండి. 2 గెలలు వచ్చింది. ఇవి పాపం ఈ వెయిట్కి ఏమో ఇవి వాలుతున్నాయి, కట్లు పెట్టి దాన్ని చెయ్యాలి. నేను నిజంగా అండి అక్కడక్కడ అక్కడక్కడ ఒక 6-7 అరటి చెట్లు నేనేం చేశానంటే ఇక్కడ ఒకటి అక్కడ అక్కడ అట్లా నాటాను. ఏమో ఒకటి పోయినా క్లైమేట్ ఆ మన్నుకు ఇంకోటి వస్తుందని అన్నీ బతికాయి. దాని పిల్లలు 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 చేసుకున్నాయి. అరటి గెల ఇదైపోతే అది ఇస్తుంది, అదైపోతే ఇది ఇస్తుంది, అలా వస్తూ ఉంటుంది. సో ఇది అండి. ఇక్కడ మల్లె చెట్లు 2 ఇట్లా ఇచ్చాను, ఇక్కడ కూడా ఒకటి అట్లా అల్లిద్దాము అని. సో చెట్లకైతే నేను చెప్పాలంటే చాలా చాలా ఉంటుంది, చూపిస్తూనే ఉండొచ్చు. సో మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you so much and this is yours Manori. నమస్తే.